TV triple nine news కి స్వాగతం. గట్టుప్పల మండలం తేరేటిపల్లె గ్రామంలో గట్టుప్పల ఎమ్మార్వో ఆధ్వర్యంలో ఈ రోజు జరిగిన గ్రామ సభలో ఇందిరమ్మ ఇండ్లు మరియు ఆత్మీయ భరోసా కొత్త రేషన్ కార్డులతో జరిగిన అవకతవకలపై గ్రామ ప్రజలు అధికారులను ప్రశ్నిస్తూ నిలదీశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ గొరిగే సత్తయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ఏడాది పాలనలో ఎలాంటి అభివృద్ధి చేయకపోగా ప్రజాపాలన ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందన్నారు. ఇందిరమ్మ ఇండ్లు అర్హులందరికీ ఇవ్వాలని, భూమి లేని వారికి జాబు కార్డుతో సంబంధం లేకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పన్నెండు వేలు ఇవ్వాలని, అలాగే గ్రామంలోని అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నీళ్ళు వస్తుంది లేదా ఇక్కడ? అన్న, ఒక్క నిమిషం అన్నా, ఇది ఒక్క నిమిషం ప్లీజ్.